హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ పథకం కోసం రైతులు చాలా ఎదురు చూస్తున్నారు. ఈ అన్నదాత సుఖీభవ పథకం ఎప్పుడో వేయాల్సి ఉంది, కానీ చాలా కారణాల వల్ల అయితే లేట్ అయింది. ఎట్టకేలకు ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేసింది. ఆగస్టు 2వ తేదీన అర్హులైన ప్రతి రైతుల అకౌంట్లో అన్నదాత సుఖీభవ పథకం మొదటి విడతగా 5,000 రూపాయలు, అదే రోజున పిఎం కిసాన్ 2,000 రూపాయలు, మొత్తం కలిపి 7,000 రూపాయలు రైతుల అకౌంట్లో జమ చేస్తారు. ఈ డబ్బులు పడాలంటే ఖచ్చితంగా రైతులు ఈకేవైసీ చేయించుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే ఈకేవైసీ చేయించుకున్నారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 46.64 లక్షల రైతు కుటుంబాలు అయితే అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులుగా ఉన్నట్లు గుర్తించారు. దానిలో దాదాపు 46.20 లక్షల మందివి ఈకేవైసీ పూర్తయినట్లు తెలిపారు. ఇంకా 40,346 మంది ఈకేవైసీ పూర్తి చేయాల్సి ఉంది. అదేవిధంగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారికి కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద మొత్తం 20,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వమే అందిస్తుంది. వారికి పిఎం కిసాన్ నిధులు పడవు కాబట్టి మొత్తం భారం రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది. అయితే కౌలు రైతులకు ఆగస్టు 2వ తేదీన డబ్బులు అనేవి పడవు. కౌలు రైతుల కార్డులు జారీ అయ్యాక రెండు విడతల డబ్బులు ఒకేసారి రైతుల అకౌంట్లో జమ చేస్తారు. అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారణాసిలో జరిగే కార్యక్రమంలో పిఎం కిసాన్ నిధులు విడుదల చేస్తారు. పిఎం కిసాన్ కూడా చాలా మంది ఈకేవైసీ కాకపోవడం వల్ల పిఎం కిసాన్ లబ్ధిదారుల సంఖ్య అయితే తగ్గిపోయింది. ఎవరైతే పన్నులు కడుతూ ఉంటారో అలాంటి వారు కూడా ఆడిటర్ నుండి ధృవపత్రం తీసుకొని వ్యవసాయ అధికారికి ఇస్తే వారికి కూడా డబ్బులు పడే అవకాశం ఉంది. ఈ అన్నదాత సుఖీభవ పథకం అనేది ఒక రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే వర్తిస్తుంది. వెబ్ల్యాండ్లో ఆధార్ నెంబర్ తప్పుగా ఉంటే రెవెన్యూ అధికారులను కలవాలని సీఎం చంద్రబాబు అయితే ఆదేశించారు. అదేవిధంగా ఖచ్చితంగా ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. ఈ లింక్ కాకపోవడంతో చాలా మంది సుమారు 6,900 మంది అనర్హులుగా గుర్తించబడ్డాయి. అదేవిధంగా వెబ్ల్యాండ్లో ఆధార్ నంబర్లు తప్పులుగా ఉంటే వెంటనే సరిచేయాలని కలెక్టర్లకు సీఎం చంద్రబాబు ఆదేశం ఇచ్చారు. రైతు పట్టాదారు పాస్ పుస్తకాలకు ఒకే ఆధార్ నంబరు మ్యాప్ కావడం, అలాగే ఒకే ఆధార్ నంబరు ఎక్కువ పాస్ పుస్తకాలకు నమోదు కావడం, రీసర్వే జరిగిన గ్రామంలో చాలా మందికి వాళ్ళకి భూమి లేకున్నా చాలా భూమి ఉన్నట్లు రికార్డులో ఉండడం, ఇటువంటి కారణాల వల్ల వాళ్ళకి చాలా లబ్ధి రాకుండా అయితే అయిపోతుంది. వీటన్నిటిని వెంటనే సరిచేసి రైతులకు లబ్ధి చేకూరేలా చూడండి అని సీఎం చంద్రబాబు అన్నారు. రైతులు ఈకేవైసీ అయిందో తెలుసుకోవడానికి నేను ఒక డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను. ఆ లింక్ను క్లిక్ చేయడం ద్వారా మీరు ఈకేవైసీ అయిందో తెలుసుకోవచ్చు. ఈకేవైసీ అయ్యి బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయి ఉంటే మీకు ఆగస్టు 2వ తేదీన 7,000 రూపాయలు మీ అకౌంట్లో జమ అవుతాయి. ఈ పథకం గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియో పెట్టి పెట్టిగానే మీ దగ్గరకు రావాలంటే ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అప్పుడు మేము వీడియో పెట్టగానే మీ దగ్గరకు నేరుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.